దేవుడు తోడై ఉంటే ఆయన ఎన్ని విషయాలు మనకు తోడుగా ఉన్నాడు. పగలు ప్రయాణం చేసినా మనకు తోడుగా ఉన్నాడు. పగటి వేళ మేఘ స్తంభంలోను మనకి వెలుగునిచ్చుటకే, రాత్రి వేళ అగ్ని స్తంభంలో ఉండే వారికి ఆయన త్రోవలు వెలుగునిచ్చుటకు నడిపించుటకు మనకి చీకటిలో మనకంటే ముందుగా ప్రయాణం చేస్తూ వస్తున్నాడు. దేవుడు తోడై ఉంటే వర్ధిల్లుతున్నాము, దేవుడు తోడై ఉంటే బలపరచబడుతున్నాము, దేవుడు తోడైంటే గనులు వంటి పేరును సంపాదించుకుంటాము. దేవుడు తోడైంటే మనకి ఏమీ తక్కువ కాదు. దేవుడు తోడై ఉంటే ఆయన కష్టకాల సమయంలో, ఆపత్కాల సమయంలో ఆయనకు మొరపెట్టు వాని యొక్క ప్రార్థన ఆయన వింటున్నాడు. మన కృపను బట్టి, ఆయన మీద చూపిస్తున్న ప్రేమను బట్టి మన బాధను, మన వేదనను ఆయన ఏం చేస్తున్నాడు? దృష్టించి ఉన్నాడు, గ్రహిస్తూ ఉన్నాడు. ప్రతిదీ కూడా మనల్ని పరిశీలిస్తూ పరీక్షించుతున్నాడు. ఆ యొక్క వేదన బాధను బట్టి మనలో ఏం చేస్తున్నాడు? ఆ దుఃఖాన్ని తీసివేసి మహా ఆనందమును, మహా సంతోషమును కలుగు చేస్తున్నాడు. దేవుడు తోడై ఉంటే వ్యాధి బాధలు ఎందుకు కూడా మనకి ఎలా ఉన్నాడు? తోడుగా ఉన్నాడు. మంచాన పడినటువంటి లేవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆమె, పేతురు గారు అత్త అయినటువంటి ఆమె లేవలేకపోయింది. ప్రభు యేసుక్రీస్తు వారు చేయి తాకగానే అంతటా లేచి యేసు వారికి ఉపచారం చేసింది. అప్పటి వరకు కూడా తనకు తానే ఏ పని చేయలేనటువంటి స్థితిలో ఉంది. స్వస్థత పొందిన తర్వాత మరొకరికి ఉపచారము చేసింది. ప్రతి వ్యాధి యందు రోగమందులో కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు మనలో ఉండవలసింది ఎంత? దేవునిలో ఉండవలసింది మనం ఎంత అంటే చిన్న విశ్వాసం మనం కలిగి ఉంటే చాలు. చిన్న విశ్వాసము, ఆవగింజంత విశ్వాసం మనం కలిగి ఉంటే కనుక దేవుడు మనకు తోడై ఉంటాడు. ప్రతి సమస్య నుండి మనల్ని విడిపింప చేస్తాడు. మనందరి కుటుంబాలందరినీ కూడా దీవిస్తాడు. ప్రతి బిడ్డను కూడా ఆ దేవుడే, మన దేవుడే, మన ప్రభువే, మన రక్షకుడే, మన యేసే మనందరి బిడ్డలందరూ కూడా వదిలించి తుదకు మహాభివృద్ధి కలిగి చేస్తాడు. అటువంటి జీవితంలో మన కుటుంబాలందరూ కూడా, ఈ సంఘమంతా కూడా అభివృద్ధి చెందాలని, కుటుంబం క్షేమం కలిగి ఉండాలని, తుదకు మనం కూడా మహాభివృద్ధి పొందాలని, దేవునిలో పట్ల విశ్వాసము, ఆవగింత విశ్వాసం కలిగి మహా ఎక్కువ సంతోషాన్ని కలిగి ఉండాలని నేను దేవుని ప్రార్థిస్తున్నాను. మీ అందరి హృదయంలో చెప్పబడి.